హాయ్, హలో, నమస్తే, welcome to Aadhan. నేను మీ హరిత. అండ్ ఈ రోజు మనం వచ్చేసాం కొండాపూర్లో ఉన్న రౌడీ మోమో కెఫేకి. ఈ రౌడీ మోమో కెఫేలో మీరు చూసారు కదా, అండ్ డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ ఉన్నాయి. మాక్టైల్స్ ఉన్నాయి, chicken popcorn, chicken fingers, momos. ఈ మోమోస్లో కూడా త్రీ కైండ్స్ ఆఫ్ మోమోస్ ఉన్నాయి. ఒకటి వచ్చేసి స్టీమ్డ్, ఫ్రైడ్ అండ్ గ్రేవీ అనమాట. సో గ్రేవీ అనేది చాలామందికి తెలీదు, స్టీమ్ ఫ్రైడ్ అందరికీ తెలుసు. సో వీళ్ళ దగ్గర వీటిల్లో కూడా చాలానే రకాలు ఉన్నాయి. అండ్ ఇంకోటి వచ్చేసి వ్యాఫిల్ బర్గర్ అనమాట. సో ఫస్ట్ అయితే ఇందులో అసలు ఏమేమి రకాలు ఉన్నాయి అనేది నేను మీకు డీటెయిల్గా చెప్పేస్తాను. సో స్టీమ్లో వచ్చేసి veg momo, veg cheesy momo, veg peri peri momo, paneer momo, paneer peri peri momo, pizza momo కూడా ఉన్నాయి. అండ్ అలానే ఇందులో వెజ్ ఉన్నాయి, నాన్ వెజ్ కూడా ఉన్నాయి. అండ్ ఈ నాన్ వెజ్లో chicken momo, chicken tikka momo, chicken peri peri momo, chicken Schezwan momo, chicken cheesy peri peri momo, chicken corn cheesy momo. So ఈ స్టీమ్ మోమోస్లో ఇవన్నీ ఉన్నాయి. అండ్ అలానే సేమ్ ఫ్రైడ్లో కూడా వెజ్ ఉన్నాయి, నాన్ వెజ్ ఉన్నాయి, సేమ్ ఉన్నాయి అన్నమాట, ఫ్రైడ్, స్టీమ్డ్. అండ్ అలానే గ్రేవీలో కూడా veg Schezwan momo, veg cheese Schezwan momo, veg Shanghai momo, veg cheesy Shanghai momo, veg Manchurian momo, veg cheesy Manchurian momo. And అలానే చికెన్లో కూడా chicken same items but chicken add అవుతుంది. ఇక్కడ చూసారు కదా, ఇందులో మీకు వాఫిల్స్ ఉన్నాయి, బర్గర్స్ ఉన్నాయి, పిజ్జాస్ ఉన్నాయి, బైట్స్ ఉన్నాయి, మాక్టైల్స్ ఉన్నాయి. సో చాలానే ఐటమ్స్ ఉన్నాయి. సో ఈరోజు నేను టేస్ట్ చేయబోతున్న ఐటమ్స్ వచ్చేసి ఇవి వచ్చేసి చికెన్ ఫింగర్స్ అండ్ ఇవి చికెన్ పాప్కార్న్, ఇది మోమో ప్లాటర్ అండ్ ఇది chicken steam momo, peri peri burger, two mocktails. ఒకటి వచ్చేసి మొజిటా అండ్ ఇంకోటి వచ్చేసి బ్లూ లాగన్ అండ్ ఇది వచ్చేసి ట్రిపుల్ చాక్లెట్ వాఫిల్. సో ఇవన్నీ ఐటమ్స్ ఇప్పుడు నేను ట్రై చేయబోతున్నాను అనమాట. నైస్. సో ఫస్ట్ అయితే చికెన్ ఫింగర్స్, దీనిపైన మసాలా కూడా చాలా బాగుంది. బయట క్రంచీగా, లోపల సాఫ్ట్గా అండ్ అలానే ఆ పైన మసాలా మూడు బాగున్నాయి. Next chicken popcorn.
ఇలా లైక్ ఇవి ఎలా ఉన్నాయంటే చాలా స్మూత్గా ఉన్నాయి లోపల. సో ఇప్పుడు మనం ట్రై చేయబోతుంది వచ్చేసి chicken steam momos. And momos అనేవి నాకు ఫేవరెట్ అనమాట. అండ్ that to steamed కూడా చాలా ఫేవరెట్. మంచిగా మయోనీస్ మోమో చట్నీతో అలా డిప్ చేసుకొని, సీరియస్లీ నాకు వీళ్ళు మోమో చట్నీ చాలా బాగా నచ్చింది. చాలా బాగుంది momo chutney. So chicken steam momos try చేసాం కదా, అండ్ ఇది వచ్చేసి మోమో ప్లాటర్ అనమాట. మధ్యలో మోమో చట్నీతో పాటు స్టీమ్డ్ అండ్ ఫ్రైడ్ మోమోస్ ఇచ్చారు. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో కదా. సో ట్రై చేసేద్దాం. ఇది వచ్చేసి ఫ్రైడ్ మోమో. అండ్ వీళ్ళ దగ్గర మోమో చట్నీ కూడా చాలా బాగుంది. చికెన్ స్టీమ్ మోమో, నాకు వీళ్ళ దగ్గర మోమో చట్నీ మాత్రం బాగా నచ్చింది. చాలా సాఫ్ట్ ఉంది. ఎవరైనా మోమో లవర్స్ ఉంటే మంచిగా ఇక్కడికి వచ్చి టేస్ట్ చేయొచ్చు, అంత బాగున్నాయి ఇక్కడ మోమోస్. ఒక్కొక్క మోమో ట్రై చేస్తున్నాను. ఇచ్చిన ప్రతి దాంట్లో ప్రతి మోమో చాలా డిఫరెంట్ టేస్ట్ ఉంది. సో రిమైనింగ్ మోమోస్ కూడా తినేద్దాం. నాకెందుకో ఇక్కడ మోమోస్ టేస్ట్ చేస్తుంటే ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి అస్సలు ఏమంటారు తింటూ ఆగలేకపోతున్నాను. చాలా బాగున్నాయి. అండ్ వీళ్ళు మోమో చట్నీ కూడా చాలా బాగుంది. సో ఇది వచ్చేసి ఏంటంటే కాంబో అనమాట. దీంతో అయితే బర్గర్తో పాటు మీకు ఫ్రైస్ కూడా వస్తాయి. అండ్ ఇక్కడ ఫుడ్ ఐటమ్స్ కూడా మీకు ఎలా ఉంటాయంటే బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంటాయి, చాలా రీజనబుల్ ప్రైజెస్లో దొరుకుతాయి మీకు ఇక్కడ ఇవన్నీ. అండ్ ఇవి ఆప్షన్స్ కూడా వెజ్ కానీ నాన్ వెజ్ కానీ ఆప్షన్స్ కూడా చాలానే ఉన్నాయి. అండ్ ఇక్కడికి వచ్చి ఓన్లీ స్టీమ్ మోమోస్ ట్రై చేయక్కర్లేదు, స్టీమ్డ్ ఉన్నాయి, ఫ్రైడ్ ఉన్నాయి, అండ్ అలానే గ్రేవీ కూడా ఉన్నాయి. సో బర్గర్ టైం, చాలా బాగుంది బర్గర్.
సీరియస్లీ ఇక్కడ ఉన్న ఫుడ్ ఐటమ్స్ అన్నీ బాగున్నాయి. బ్లూ లాగన్, ఆహా. అండ్ ఇది వచ్చేసి మొజిటో, ఆహా. అండ్ ఇక్కడికి వచ్చిన తర్వాత మీకు కాంబోస్ కూడా ఉంటాయి, అవేంటో కూడా నేను మీకు చూపిస్తాను. అండ్ ఫైనల్ డిష్ వాఫిల్, ఇది వచ్చేసి ట్రిపుల్ చాక్లెట్ వాఫిల్ అనమాట. వాఫిల్ క్రంచీగా పైన చాక్లెట్ సూపర్ ఉన్నది. బేసికలీ ఇక్కడికి ఫుడ్డీస్ వస్తే ఇంకా బాగా ఎంజాయ్ చేస్తారు ఇక్కడ ఫుడ్. అయినా నాకు ఫుడ్ తినలేను అని చూస్తే అదొక తెలియని కోపం వస్తుంది. ఎందుకయ్యా ఫుడ్ ఫుడ్ తినండి, ఎంజాయ్ చేయండి. చూడండి ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నానో. అండ్ ఇక్కడ చుట్టుప్రక్కల కూడా చాలా IT companies ఉన్నాయి. ఇది మీకు ఎగ్జాక్ట్ కొండాపూర్ గూగుల్ ఆఫీస్కి ఆపోజిట్లోనే ఉంటుంది. నాకు మాత్రం ఈ అన్ని ఐటమ్స్ సూపర్ నచ్చినాయి. బెస్ట్ నాకు ఇంకా బాగా నచ్చింది ఏంటంటే మోమో చట్నీ. అది మాత్రం సూపర్ ఉంది మోమో చట్నీ, చాలా అంటే చాలా బాగుంది. నాకైతే ఎన్ని ఐటమ్స్ బాగా నచ్చాయి. అండ్ కాంబోస్ అన్నాను కదా, అవి కూడా చూపించేస్తాను, వచ్చేసేయండి. సో ఇప్పుడు నేను ట్రై చేస్తున్నది వచ్చేసి అన్ని పిజ్జా అనమాట. సో ఇందాకే మీరు చూసారు కదా ఎంత చీజీగా ఉందో. అండ్ ఇక్కడ రౌడీ మోమో కెఫేలో స్పెషాలిటీ ఏంటి అని అంటే ఇక్కడ చీజ్ అనేది వీళ్ళ ఓన్ ప్రిపరేషన్ అనమాట, వీళ్ళ చీజ్. సో చాలా ఫ్రెష్ ఉంటుంది. So let's try. Pizza base కూడా మరీ తినగా లేదు, అలాగని మరీ తిగ్గా లేదు, చాలా బాగుంది. సీరియస్లీ ఇప్పుడు ట్రై చేస్తున్న ఐటమ్స్ అన్నీ బాగున్నాయి. My favourite momo chutney చాలా డిఫరెంట్ ఉంది బయట ఉండే మోమో చట్నీ కన్నా. సో ఇప్పటి వరకు నేను మీకు చాలానే ఫుడ్ ఐటమ్స్ చూపించాను కదా రౌడీ మోమో కెఫేలో. అండ్ ఇక్కడ కాంబోస్ ఉన్నాయని కూడా చెప్పాను కదా, సో అవి ఇవన్నమాట. సో ఇక్కడ మీరు చూస్తున్న వాటిల్లో మీరు ఎలాగైనా సరే ఇలా అన్నా చూస్ చేసుకోవచ్చు, ఇలా అయినా ఇలా అయినా ఎలా కావాలంటే అలా కాంబో చూస్ చేసుకోవచ్చు అనమాట మీకు నచ్చినట్టు. అండ్ ఈ కాంబో వచ్చేసి కేవలం వన్ సిక్స్టీ నైన్ మాత్రమే. అండ్ ఇంకొకటి ఉంది, అదే మోమో ప్లేటర్ అనమాట. ఇది వచ్చేసి మీకు టూ ఫార్టీ నైన్కే అవైలబుల్ ఉంది. సో మంచిగా అన్ని రకాల Steamed and chicken momos, fried మోమోస్తో అయితే మీకు ఈ ప్లాటర్ అనేది వస్తుంది. అండ్ ఇంకోటి కూడా ఉంది, అదే ఇదనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి మీకు ఒక బర్గర్తో పాటు ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే నైంటీ నైన్, అండ్ అలానే ఒక మాక్టైల్ పాటు ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే ఎయిటీ నైన్, పిజ్జాతో పాటు ఒక మాక్టైల్ అయితే వన్ నైంటీ నైన్ మాత్రమే. సో ఇక్కడ ఆఫర్స్ కూడా చాలా బాగున్నాయి రౌడీ మోమో కెఫే. అండ్ ఇంతసేపు ఈ కాంబోస్ చెప్తున్నాను, ఫుడ్ ఐటమ్స్ చూపిస్తున్నాను. అండ్ ఈ అడ్రస్ ఎక్కడ అనుకుంటున్నారు కదా, ఇది ఎగ్జాక్ట్ కొండాపూర్ గూగుల్ ఆఫీస్కి ఆపోజిట్లోనే ఉంటుంది. అండ్ మీకు డీటెయిల్డ్గా కింద డిస్క్రిప్షన్లో వీళ్ళు ఫోన్ నెంబర్స్తో పాటు అడ్రస్ కూడా ఇస్తాను. సో మంచిగా రండి, వచ్చి టేస్ట్ చేయండి. ఆఫర్స్తో పాటు ఫుడ్ కూడా చాలా బాగుంది.
సో కెఫే అంబియన్స్ చూసారు కదా ఎంత స్టైలిష్గా ఉందో. సో మీకు కూడా franchise తీసుకోవాలనిపిస్తే సో ఇక్కడ జీరో franchise ఫీజ్ అనమాట, and zero royalty fees, and అలానే ఫుడ్ కూడా డైరెక్ట్ ఫ్యాక్టరీ నుంచే సప్లై అవుతుంది. అండ్ వీళ్ళు twenty twenty four best momo seller award కూడా తీసుకున్నారు. సో ఇప్పుడే మీకు కూడా franchise తీసుకోవాలనిపిస్తే కింద డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేయండి, వెంటనే franchise తీసేసుకోండి.
సో చూసారు కదా ఈరోజు రౌడీ మోమో కెఫే కొండాపూర్లో. సో నాకు మాత్రం ఇక్కడ ఫుడ్ చాలా బాగా నచ్చింది. సో మీరు కూడా వచ్చి ట్రై చేసి ఎలా ఉందో కూడా నాకు కమెంట్ రూపంలో తెలియజేయండి. అండ్ మళ్ళీ మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్ గైస్.